Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మంథని పట్టణంలో సనాతన ధర్మ పరిరక్షకుడు హిందూ సామ్రాట్ సర్వ మానవాళికి దిక్సూచి చత్రపతి శివాజీ మహారాజ్ 394వ జయంతిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ బీజేపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు చంద్రుపట్ల సునీల్ రెడ్డి ఆదేశాల మేరకు మంథని పట్టణ ఇన్ఛార్జి సబ్బడి సంతోష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో BJP పార్టీ శ్రేణులు చత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి ఉత్సవం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా BJP పార్టీ పట్టణ అధ్యక్షులు బూడిద తిరుపతి మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణ ధ్యేయంగా సనాతన ధర్మం కోసం పోరాడిన మహోన్నత వ్యక్తి అని, ఆనాడు హిందువులపై అనేక అరాచకాలకు చెల్లించిపోయి అష్టదళ భారత సైన్యం వ్యవస్థాపించి ముస్లిం సామ్రాజ్యాలపై దాడి చేసి రాజ్యాలని కైవసం చేసుకుని హిందూ సనాతన కోటలు నిర్మించి ధర్మ పరిరక్షణ కోసం ధర్మ యుద్ధం కొనసాగించారని, ఆ కాలంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో భవానీమాత అనుగ్రహం కోసం యోగ దీక్ష బూనితే సాక్షాత్తు ఆ భవానీమాత ప్రత్యక్షమై నేను నీకు ఈ ఖడ్గం బహుకరిస్తున్నాను అని, ఈ ఖడ్గంతో సనాతన ధర్మం విచ్ఛిన్నం కొరకు ఎవరైతే అరాచకాలు సృష్టిస్తారో వారిని ఈ ఖడ్గంతో శిక్షించాలని భవానీమాత వరం ఇవ్వడం జరిగిందని, ఆ ఖడ్గంతోని అనేక హిందూ వ్యతిరేక శక్తులపై గెరిల్లా పోరాటం నిర్వహించి శత్రుల వెన్నులో వణుకు పుట్టించే విధంగా చత్రపతి శివాజీ యుద్ధం ప్రకటించి హిందూ ధర్మాన్ని పరిరక్షించే సంరక్షించే యోధుడిగా చిరస్థాయిలో నిలిచిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మంథని మండల అధ్యక్షులు వీరబోయిన రాజేందర్, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కొండపాక సత్యప్రకాష్, ఫిలిం సెనార్స్ బోర్డు సభ్యులు బోగోజు శ్రీనివాస్, చిలువేరి సతీష్, బోయిన నారాయణ, రేపాక శంకర్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ హిందూ సామ్రాజ్యం, హిందూ సమాజం ఉన్నది అంటే దానికి ఒరవడిగా ఇవాళ అదే యొక్క ఆలోచన విధానంతో మన భారత ప్రధానమంత్రి గారు కూడా ఈ దేశాన్ని హిందూ దేశం అనేటువంటి యొక్క ఆలోచన లోపల భారతీయ జనతా పార్టీ నడుస్తున్నది. ఏ రోజైతే ఈ దేశాన్ని కుల్లగొట్టినటువంటి యొక్క బానిసత్వ మనస్తత్వం కలిగినటువంటి యొక్క ముస్లింలందరినీ అంతం చేసి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి యొక్క మహోన్నతమైనటువంటి వ్యక్తి ఇవాళ మా చత్రపతి శివాజీ మహారాజ్. ఎప్పుడైతే చత్రపతి శివాజీ మహారాజ్ ఈ దేశంలో ఉద్భవించిండో ఆయన యొక్క కారణ జన్ముడు, ఆయన ఈ దేశానికి మార్గదర్శనం చేసినటువంటి వ్యక్తి యొక్క ఆలోచన విధానాన్ని మన యొక్క కార్యకర్తలు కూడా ఎప్పుడు పాటిస్తూ వారికి నివాళులర్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క టౌన్ వారికి, అధ్యక్షునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మంథని పట్టణంలో మంథని పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. చత్రపతి శివాజీ మహారాజ్ భారతదేశ ఐక్యతలో సర్వోన్నత స్థాయిలో ఉన్నాడు. ఆయన ఆ కాలంలో అనేకమైనటువంటి హిందూ అరాచకాలను, వాళ్ళను చంపినటువంటి ఎన్నో సంఘటనలను వ్యతిరేకించి ఎన్నో కోటలను జయించి హిందువుల యొక్క రక్షణకు ఆయన ఒక పరమ దైవంగా ఆ రోజు ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఆయన 1930లో జిజాబాయి మరియు షాబాజీలకు జన్మించడం జరిగింది. ఆయన చేసినటువంటి అనేక పోరాటాల ఫలితమే ఈరోజు హిందూ జనం ఇంత స్వేచ్ఛగా బతకగలుగుతున్నారు. వారు ఆ కాలంలో అనేకమైనటువంటి యుద్ధాలు జరిపి హిందువుల మాన ప్రాణాలు దోచుకున్నటువంటి మొఘలులు కానీ, ఈ యొక్క సుల్తాన్లు కానీ వాళ్ళను వీరోచితంగా జయించి ఈరోజు మనకు స్వేచ్ఛ వాయువులను అందించడంలో ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. ఆయన ఒక్క సందర్భంలో ఆయన గుణగణాలు ఎలా ఉన్నాయంటే, ఆడవాళ్ళను కూడా పరమాత సహనాన్ని చూపిస్తూ ఆడవాళ్ళను కూడా మాతృ గుణంతో చూడాలని చెప్పేసి ఆయన అందరికీ ఒక మార్గనిర్దేశనం చేశాడు. ఆయన కాలంలో ఈ ముస్లిమ్స్ కూడా అనేకమైనటువంటి మసీదులు నిర్మించడం జరిగింది. ఆయన ఇప్పుడు ఉన్నటువంటి ఆయన చేసినటువంటి అనేక కార్యక్రమాలు ఈరోజు హిందువులకు మార్గదర్శకంగా నిలుస్తున్నాయి.